Hello friends, welcome to my channel. మహిళలకు బంగారం ప్రాణం. బంగారంపై ఇప్పుడు వచ్చిన వార్త వింటే బంగారం మహిళలే కాకుండా పెట్టుబడిదారులు, బంగారాన్ని ఇష్టపడని వారు ప్రతి ఒక్కరూ ఆనందం వ్యక్తం చేస్తారండి. బంగారం ఇష్టపడని వారు కూడా ఈ న్యూస్ వింటే ఎగిరి గంతేస్తారు. బంగారంపై ఊహించని తగ్గుదల నమోదు చేసుకుంటోంది. దీనికి ముఖ్య కారణాలు ఏంటివి, ఎంత తగ్గింది, ఏంటి అని పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఈ రోజున బంగారంపై భారీ తగ్గుదల నమోదు చేసుకోబోతుందండి. దీనికి సంబంధించి పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా బంగారానికి సంబంధించి వచ్చినటువంటి లేటెస్ట్ వివరాలు మిస్ అవ్వకుండా తెలుసుకునేందుకోసం ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు బంగారానికి సంబంధించి లేటెస్ట్ వివరాలు మీకు వీడియోలో చెప్తూ ఉంటాము. బంగారం అధికంగా పెరిగినా లేదంటే తగ్గినా ఫ్లాష్ న్యూస్ ఎప్పటికప్పుడు మీకు చెప్తూ ఉంటాము. ఇక మనం మెయిన్ విషయంలోకి వెళ్దాం. బంగారం ధరలు ప్రస్తుతం ఆల్ టైమ్ రికార్డు సాధించి 1,15,000, లక్ష దాదాపుగా 1,600 ఈ మధ్య బంగారం అయితే ప్రస్తుతం అమ్ముతూ ఉన్నారండి. ఈ బంగారం ఇంతవరకు వెళ్ళేందుకోసం ముఖ్యమైన కారణాలు వచ్చేసి ఈ యొక్క అమెరికా దేశం అని చెప్పచ్చు. అమెరికా ఎక్కువ ట్యాక్స్ విధించడంతో ఇంత మొత్తంగా బంగారం పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు అన్ని దేశాలు అటు చైనా కానీ, స్విట్జర్లాండ్ కానీ, ఇతర పెద్ద పెద్ద దేశాలు, యూరోప్ కానీ ఇవన్నీ కూడా వ్యతిరేకించడంతో ఈ యొక్క అమెరికాకు డొనాల్డ్ ట్రంప్కి ఎటువంటి పరిస్థితి లేక ఇక దిగి వస్తూ ట్యాక్స్ తగ్గించబోతున్నట్లు వివరాలు అయితే వచ్చాయండి. ఇవి అన్ని మీడియా కథనాల ద్వారా వినిపిస్తోంది. బంగారం ధర త్వరలో భారీగా తగ్గబోతున్నట్లు వివరాలు వస్తున్నాయి. దీంతో పాటుగా భవిష్యత్తులో ఇప్పుడు తగ్గినా కూడా భవిష్యత్తులో మళ్ళీ ఈ యొక్క వడ్డీ రేట్లు, దాంతోపాటు పెట్టుబడిదారుల డిమాండ్ను బట్టి, దాంతోపాటుగా బంగారం యొక్క వినియోగదారులను బట్టి కూడా బంగారం రేటు విలువను ప్రభుత్వం మరో వచ్చే రోజులలో నిర్ణయించే అవకాశం కూడా ఉంటుంది. ఎక్కువ శాతం వడ్డీ రేట్లపైన కూడా బంగారం యొక్క ప్రభావం ఉంటూ ఉంటుందండి. మొత్తానికి మరికొన్ని రోజులలో బంగారం భారీగా తగ్గబోతోంది. ఇప్పుడు అమెరికా అన్ని దేశాల ఒత్తిళ్లను తట్టుకొని ఇప్పుడు బంగారం తగ్గించేందుకు నిర్ణయం తీసుకోబోతోంది డొనాల్డ్ ట్రంప్.